WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రేపు పౌర్ణమి వస్తుంది. ప్రతి పౌర్ణమికి మీరు విశిష్టత చెప్తూ ఉంటారు. ఈ పౌర్ణమి ప్రత్యేకత చెప్పండి. అలాగే ఆ రోజు ఏం చేసుకోవాలి, ముఖ్యంగా ఎలా వినియోగించుకోవాలి ఆ రోజు మొత్తం.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృతి భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. పౌర్ణమి మనకు ప్రతి నెలకు ఒకసారి వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి రోజు.
పౌర్ణమి
మనకు సంవత్సర కాలంలో వచ్చే పౌర్ణములు 12 ఉంటాయి. మనకంటే నెలకు ఒకసారి వచ్చే పౌర్ణిమ, అట్లా సంవత్సర కాలం తీసుకుంటే 12 పౌర్ణిమలు.
12 అవుతుంది.
ఈ 12 పౌర్ణిమల్లో 4 పౌర్ణిమలు చాలా శక్తివంతముతో కూడుకున్నటువంటి పౌర్ణములు. అంటే ఆ పౌర్ణమి వచ్చింది అని అంటే ఎన్నో రకాలైనటువంటి క్రతువులు, అంటే మామూలు చిన్న చిన్న క్రతువులు, చిన్న చిన్న పూజలు చేసినా వెయ్యింతల పుణ్యం వచ్చేటటువంటి పౌర్ణిమలలో ఒకటి ఈ vaishakha pournami.
vaishakha pournami,
vaishakha purnima, ఆ తర్వాత శ్రావణ పౌర్ణిమ, కార్తీక పౌర్ణిమ, ఆశ్వీజ పౌర్ణిమ, ఈ 4 పౌర్ణిమలు చాలా శక్తివంతమైనటువంటి, అంటే మిగతావి శక్తివంతం లేనటువంటివి అని కాదు. ఈ 4 పౌర్ణిమల రోజున ఏమవుతుంది అంటే భూమికి చంద్రుడు అతి చేరువుగా వస్తాడు. అందుకే ఎప్పుడైనా గమనించండి, ఈ 4 పౌర్ణిమల రోజున మామూలుగా చంద్రుడు కనిపించేటటువంటి తీరి కంటే ఆ రోజున ఇంకా కాస్త పెద్దదిగా కనిపిస్తాడు. అంటే అర్థం ఏంటి? భూమికి అతి చేరువ దగ్గరగా వచ్చేటటువంటి రోజులు ఈ 4 పౌర్ణిమలు. అందులో మొట్టమొదటిది ఇప్పుడు వచ్చే వైశాఖ పౌర్ణిమ. ఈ వైశాఖ పౌర్ణిమ రోజున ఎన్నో రకాలైనటువంటి విధి విధానాలు ఆచరించవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది బుద్ధ పౌర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటారు.
బుద్ధ పౌర్ణిమ.
బుద్ధ అంటే ఈ వైశాఖ పౌర్ణిమ రోజునే బుద్ధుడు జన్మించినటువంటి రోజు అని శాస్త్రము. మనం మామూలుగా గురు పౌర్ణిమ వచ్చిందంటే గురువులను పూజిస్తూ ఉంటాము.
అవును.
అలాగే ఈ బుద్ధ వైశాఖ మాసంలో వచ్చే బుద్ధుడి యొక్క పౌర్ణిమ రోజున చాలామంది జైనులు, సిక్కులు, ఈ వైశేషకులు ఏం చేస్తారంటే గురువుని పూజిస్తూ ఉంటారన్నమాట. మన గురు పౌర్ణిమ ఎలాగో ఈ జైనులకు, బౌద్ధులకు ఈ వైశాఖ పౌర్ణిమ అలాగా వాళ్ళకు చాలా వైశిష్టమైనటువంటిది అని అర్థం. ఈ పౌర్ణిమ ముఖ్యంగా అమ్మవారి యొక్క ఆరాధనకు, విష్ణుమూర్తి యొక్క ఆరాధనకు అలాగే పెట్టినటువంటిది ఈ వైశాఖ పౌర్ణిమ. ముఖ్యంగా ఈ వైశాఖ పౌర్ణిమ రోజున విశేషంగా మనము వ్రతాలు చేసుకుంటూ ఉంటారు. చాలామంది సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాలు చేసుకోవడము, యజ్ఞయాగాదులు చేసుకోవడం. వైశాఖ పౌర్ణిమ వచ్చింది అని అంటే చాలామంది ముత్తైదులు ఇంట్లో ఎన్నో రకాలైనటువంటి పండగ వాతావరణాన్ని నెలకొల్చుకుంటూ ఉంటారు. అయితే వైశాఖ పౌర్ణిమ రోజున విశేషంగా ఏం చెయ్యాలి అంటే తాంత్రిక విధానంలో చెప్పినట్టుగా ఎవరికైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, లేదు అని అంటే డబ్బుల సమస్యలు విపరీతంగా పెరిగిపోయింది, రావాల్సిన డబ్బు రావట్లేదు, లేదా మేము తీర్చుకోవాలి అని అనుకుంటున్నాం కానీ ఎప్పటికీ ఆ డబ్బు అప్పు తీరటం లేదు అని అనుకున్నటువంటి వాళ్ళకి ఒక చిన్న ఉపాయం చెప్తా. ఏంటంటే ఈ వైశాఖ పౌర్ణిమ కాబట్టి ఈ వైశాఖ పౌర్ణిమ రోజున ఇంటి గడప ఉంటుంది కదా, ఆ ఇంటి గడపను కడిగేసేయండి చక్కగా. ఎప్పుడు సాయంకాలంలో, ప్రదోషకాలం అంటే 6 నుంచి 7 గంటల మధ్య కాలంలో ప్రదోషకాలం ఇంటి గడపను కడిగేసి చక్కగా ఆ గడప పైన పసుపుతో మొత్తం అద్దండి. ఆ గడప మొత్తం అద్దండి. అద్దిన తర్వాత పొడి పసుపు తీసుకోండి. పొడి పసుపు తీసుకొని దాని మీద ముగ్గులు వేయండి. ముగ్గులు వేసిన తర్వాత ఇరువైపులా నేతితో చేసినటువంటి దీపాలు వెలిగించి, ఒక మట్టి ప్రమిద తీసుకొని దాంట్లో నెయ్యి వేసుకొని ఇరువైపులా 2 దీపాలు వెలిగించి ఆ దీపాలకు ఎర్రటి మందార పూలు ఉంటాయి కదా, ఆ ఎర్రటి మందార పువ్వులు తీసుకొని ఆ దీపానికి 4 వైపులా ఎర్రటి పుష్పాలు పెట్టాలి. అవి కూడా మందార పుష్పాలే అయి ఉండాలి. సాయంకాలము మనం చెట్లను ముట్టకూడదు, ఉదయకాలమే తెచ్చి పెట్టుకోండి. అవి కూడా ఎర్రటి మందార పుష్పాలు చెట్టుతో తెంపుకొచ్చినవి, కొనుక్కొచ్చినవి కాదు, చెట్టు మీదుగా తెంపుకొచ్చినటువంటి పుష్పాలు తీసుకొని ఆ దీపాల చుట్టూ 4 వైపులా ఆ ఎర్రటి మందార పూలు పెట్టండి. పెట్టిన తర్వాత గడప మీద కాస్త బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యము ఇంత కాస్త పిడికెడు తీసుకొని మధ్యలో సెంటర్లో ఆ బియ్యాన్ని ఉంచండి. బియ్యాన్ని ఉంచి దానిపైన కూడా ఒక పుష్పం పెట్టండి. ఎప్పుడైతే ఈ రకంగా చేస్తారో ఇంట్లోకి లక్ష్మీదేవి వద్దన్న వస్తుందట. ఆ ఇంట్లో ఎంత దారిద్ర్యం ఉన్నా, ఎన్ని రకాల నెగిటివ్ ఇంపాక్ట్స్ ఉన్నా వద్దన్న లక్ష్మీదేవి వస్తుంది. అంటే లక్ష్మీదేవి రావడానికి శాస్త్రీయ దృక్పథంలో ఇదొక పద్ధతిగా పూర్వకాలంలో ఎంతోమంది ఈ పద్ధతిని ఆచరించారట. అంటే చాలామంది దారిద్ర్యంతో బాధపడుతున్నటువంటి వారు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి ఇలాంటి పద్ధతులను చేసి ఐశ్వర్యాన్ని పొందినటువంటి దాఖలాలు ఉన్నాయంట. అంటే వాళ్ళకి తెలియకుండానే ఇంట్లో లక్ష్మీదేవి రావడంతో డబ్బులు విపరీతంగా రావడం మొదలైంది. చేసే వృత్తి వ్యాపారాదులలో ఎన్నో రకాల సంపాదన మొదలైంది. వాళ్ళకి అర్థం కాకుండానే ఇదేదో చిన్న పద్ధతే కదా, ఇది చేస్తే లక్ష్మీదేవి ఎందుకు వస్తుంది, ఇది ఎలా వస్తుంది, ఏంటి, ఇవన్నీ ఆలోచించామనుకోండి అనవసరంగా ఈ ఉన్న కోడి బ్రెయిన్ కాస్త పాడైపోతుంది.
<laughs> కోడి బ్రెయిన్.
అంత ఆలోచన చేసుకోకండి. ఎందుకంటే కొన్ని రకాల పద్ధతులు ఎట్లా ఉంటాయి అంటే, కొన్ని చేస్తే అది తెలియకుండానే శక్తి ఎలా వస్తుంది, ఎలా వెళ్ళిపోతుంది ఎవరికి తెలియదు. అవి వచ్చాయనుకోండి, అమ్మవారు ఎందుకు వస్తుంది అంటే ఈ నేతి దీపాలు వెలిగించి మధ్యలో ధాన్యం వేస్తే దానిపైన పువ్వు పుష్పం పెడితేనట అమ్మవారు రావడానికి ఇది సంకేతమట. ఇప్పుడు ఎవరైనా చుట్టాలు వస్తున్నారు అని అంటే మనము వాళ్ళు రాకముందు ఇంట్లో తినడానికి భోజనం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకునే వాళ్ళు అప్పట్లో చాలామంది, అయ్యో ఇంటికి చుట్టాలు వస్తున్నారు కదా వాళ్ళు రాకముందే అన్నీ సిద్ధం చేసి పెట్టాలని మనం కొన్ని ఎట్లాగైతే ఆలోచిస్తున్నామో, దేవతలు రావడానికి ఇవి కొన్ని నిదర్శన మార్గాలు కొన్ని ఉన్నాయి.
అవును.
ఆ నిదర్శన మార్గాల్లోనే ఇదొక మార్గం ఒకటి. ఈ మార్గాన్ని గనక ఈ వైశాఖ పౌర్ణిమ రోజున చేస్తే లక్ష్మీదేవి మీ వద్దన్న మీ ఇంటికి వచ్చేస్తుందండి. అంత విశేషమైనటువంటిది ఈ వైశాఖ పౌర్ణిమ.
మంచి పరిహారం నిజంగా లక్ష్మీదేవి అనుగ్రహానికి అయితే పరిహారం చెప్పారు గురుగారు.
అది 100% అమ్మవారి అనుగ్రహానికి పౌర్ణమి చాలా విశేషం. పౌర్ణమి ఎందుకు ఇంత విశేషం అంటే, ఆ పౌర్ణమి నిండు చంద్రుడు ఎప్పుడైతే వస్తాడో ఆకాశ మార్గంలో దేవతలు సంచరిస్తూ ఉంటారట. చంద్రుడికి ఎందుకంత తేజస్సు అంటే ఆకాశ మార్గంలో సంచరించే దేవతల యొక్క వెలుగంతా చంద్రుడి మీద ప్రసరింపబడి ఆ చంద్రుడు తేజోమయంగా వెలిగిపోతాడు. మామూలు రోజులలో కనిపించే చంద్రుడి తేజస్సు కంటే ఈ వైశాఖ పౌర్ణిమ రోజున కనిపించే తేజస్సు విపరీతంగా భూమి మీద పడేటటువంటి అవకాశం ఉండదు. అందుకే ఈ వైశాఖ పౌర్ణమి అంత విశిష్టమైనటువంటిది. ఈ రకమైన పద్ధతి చేసుకోండి, ఇక మీకు జీవితంలో అప్పు అనే సమస్య ఉండదు, మీ జీవితంలో డబ్బు కొరత అనే సమస్య ఉండదు, ఇక మీ జీవితానికి తిరిగే ఉండదండి.
చక్కగా మంచి అవకాశం ఉంది, వినియోగించుకోవాలి అందరూ. అలాగే గురుగారు, పౌర్ణమికి నెగిటివ్ ఎనర్జీ కానీ, మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి కానీ, ఆరోగ్యంగా ఉండడానికి కానీ, ఏమైనా దిష్టి దోషాలు ఎలాంటివి తొలగించుకోవడానికి ఎలాంటి కార్యక్రమాలు చేసుకోవాలి?
అవునండి, అవునండి. తప్ప మంచి పరిహారం చెప్తామమ్మా. ఈ పౌర్ణమి రోజున విశేషంగా మీరు అన్నట్టు ఇవన్నీ అరిష్టాలు అని అంటారు దీన్ని.
అరిష్టాలు.
ఈ అరిష్టాలన్నీ పోవడానికి ఈ వైశాఖ పౌర్ణిమ రోజున మేము ఏం చేస్తున్నామంటే అరిష్ట నివారణ తంత్రయాగం చేస్తున్నాము. అలాగే తిలహోమ తంత్రము, ఈ రెండు తంత్రాలు చేస్తున్నాం. ఎందుకు అంటే ఎవరికైతే ఏలినాటి శని ప్రభావం ఉంటుందో, ఎవరైతే నెగిటివ్ ఇంపాక్ట్తో బాధపడుతున్నారో, అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్టుగా చాలామంది అరిష్టాలతో బాధపడుతూ ఉంటూ ఉంటారు.
చాలా మందికి ఉంటది ప్రాబ్లం,
చాలామంది అన్నీ ఉంటాయి కానీ అవన్నీ అనుభవించే యోగం లేనటువంటి వారు కొంతమంది ఉంటూ ఉంటారు.
ఉండదు. అవును,
అలాంటి వారికి ఈ అరిష్టాలన్నీ, అరిష్టములు అంటే అర్థం చెప్తా, డబ్బు ఉండి అనుభవించకపోవడం అరిష్టము, ఆరోగ్య భంగం ఏర్పడము అరిష్టము, అప్పుల బాధలు ఉండడము అరిష్టము, కుటుంబములో కలతలు ఉండడము, చీటికి మాటికి గొడవ పడడము అరిష్టము, ప్రశాంతత లేకపోవడము, అలాగే జీవితంలో వృత్తి వ్యాపారాదులు ఎన్ని చేసినా ఒక్కొక్కడు 10-10 వ్యాపారాలు చేస్తాడు, దేంట్లో సక్సెస్ రాదు, అలాంటిది అరిష్టము.
అరిష్టం, ప్రశాంతత ఉండదు.
అలాగే పుత్ర సంతానం లేకపోవడము, అంటే ఒక ఇంట్లో అందరూ ఆడపిల్లలే పుట్టడం, మగ సంతానం లేకపోవడం కూడా అరిష్టముతో సమానము. అలాగే వివాహం కాకపోవడము, సంతానం లేకపోవడము, జీవితంలో అభివృద్ధి లేకపోవడం, ఇవన్నీ అరిష్టాలతో సమానం. ఈ అరిష్టాలన్నీ పోవడానికి వాడికి జాతకం ఉన్నా లేకపోయినా ఏదైనా సరే ఇలాంటి అరిష్టాలు ఎవరికైనా ఉంటే గనక ఈ పౌర్ణమి రోజున అరిష్ట నివారణ తంత్రయాగం చేస్తున్నాం. వీలైతే మీకు అవకాశం ఉంటే గనక ఈ తంత్రయాగంలో పాల్గొనండి.
ఎక్కడ చేస్తున్నారు గురుగారు?
ఇది హైదరాబాద్లో సైనిక్పురిలో ఈ యొక్క యాగం చేస్తున్నాము, మా ఆధ్వర్యంలో చేస్తున్నాము.
మీ ఆధ్వర్యంలో?
మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా, ఏదైనా కష్టం ఉన్నా ఈ అరిష్ట నివారణ తంత్ర యాగంలో పాల్గొనండి. తప్పకుండా ఈ పౌర్ణిమ రోజున చేసే అరిష్ట నివారణ తంత్ర యాగం మీ జీవితాన్ని మార్పు చెందిస్తుంది. మీ జీవితంలో కష్టం అనేటటువంటిది లేకుండా మీరు ఏ సంకల్పంతోనైతే అక్కడ అడుగు పెట్టారో ఆ సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. వృత్తి, వ్యాపారము, ఉద్యోగము లేదా ఫైనాన్షియల్ విషయము, కుటుంబ సమస్యలు ఇలా ఎలాంటి ఉన్నా కూడా 100% క్లియర్ అయిపోతాయి.
ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా పాల్గొనవచ్చు గురు.
ప్రత్యక్షంగా రావచ్చు, పరోక్షంగా మేము రాలేము అంటే దానికి సంబంధించినటువంటి ఫీజు చెల్లుబాటు చేసుకొని మీరు అక్కడే ఉండేసి, ఇది మీకు వీలైతే మీకు మేము చేసినటువంటి ఆ యొక్క పూజా విధానాన్ని బై వీడియో ద్వారా కూడా మీకు పంపిస్తూ ఉంటాము. కాబట్టి మీరు కూడా ఇంటి దగ్గర ఉండి చక్కగా చూసుకోవచ్చు. అవకాశం ఉంటే లైవ్ చేస్తాము, అవకాశం లేదు అని అనుకుంటే కనుక అది అంతా రికార్డ్ చేసి మీకు వాళ్ళకు బై వీడియో ద్వారా కూడా పంపించడం జరుగుతుంది. ఈ పౌర్ణిమ రోజుని ఎందుకు అనంటే ఇది వైశాఖ పౌర్ణిమ, లక్ష్మీదేవి సంచరించేటటువంటి సమయము. అందులోను వైశాఖ పౌర్ణిమ రోజున లక్ష్మీదేవి ఎక్కడ సంచరిస్తుందో శ్రీమన్నారాయణుడు అక్కడ సంచరిస్తూ ఉంటాడు. అందుకే ఇది చాలా వైశిష్టమైనటువంటిది. కాబట్టి ఈ రోజున చేసే ప్రతి ఒక్క పూజ, ప్రతి ఒక్క క్రతువు, ప్రతి ఒక్క విధానము అమ్మవారికి అంకితం చేయబడినటువంటి, అందుకే పుణ్య ఫలితంతో పాటు అదృష్ట అంటే కటిక దారిద్రుడైనా సరే అపర కుబేరుడు కావడానికి ఈ వైశాఖ పౌర్ణిమకు ఉపయోగపడుతుంది.
పుణ్యఫలం వస్తుంది.
నువ్వు రోజు ధనవంతుడిగా బతకాలన్నా, నువ్వు రోజు డబ్బు నీ జేబులో నువ్వు ఉంచుకోవాలనుకున్నా ఇతరుల దగ్గర చెయ్యి జాచకుండా ఎప్పుడు నీ చెయ్యి పైన ఉండేటట్టు ఉంచేటటువంటిదే ఈ యొక్క యాగము. నీ అరిష్టాలన్నీ పోగొట్టుకోవడానికి ఒక మంచి పరిహారము ఇది చేసుకుంటే చాలు, అందరికీ అదృష్ట యోగం కనిపిస్తుందమ్మా.
మంచి తిథుల్లో చేసుకుంటే రెట్టింపు ఫలితం వస్తుందని మీరు ప్రతిసారి చెప్తూ ఉంటారు.
ప్రతిసారి చెప్తా, తిథి వార నక్షత్ర ముహూర్త యోగాలతో కూడుకొని వచ్చిన రోజున నువ్వు ఏదైతే చేస్తావో అది నీ జీవితంలో 100% రిజల్ట్ వచ్చేసి నువ్వు ఇంత చేస్తే నీకు ఇంత పుణ్యం వస్తుంది.
అవును,
ఆ పుణ్యాన్ని నువ్వు సంపాదించుకోవాలి అని అనుకుంటే ఈ యొక్క యాగంలో పాల్గొని తప్పకుండా శుభం లాభం కలుగుతుందమ్మా.
మంచి అవకాశం కల్పిస్తున్నారు గురుగారు అందరికీ.
అవునమ్మా,
అందరూ యాగంలో పాల్గొనాలంటే వీడియోలో వస్తున్న నెంబర్కి ఫోన్ చేస్తే సరిపోతుంది కదా గురు.
ఫోన్ చేస్తే సరిపోతుంది, అన్ని వివరాలు మేము తెలియజేస్తాము.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీ.